శుభమస్తు. సుముఖశ్చ ఏకదంతశ్చ. గణపతిని పూజించేటటువంటి క్రమంలో సూర్య ఆరాధన కూడా ఒక ప్రత్యేకం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి షష్ఠి తిథికి సూర్య షష్ఠి వ్రతం అనే వ్రతాన్ని పాటించాలి అని అగ్నిపురాణం వివరిస్తుంది. వినాయక చవితికి సంబంధించిన వ్రత కథలో శ్యమంతక మణి అనే ఆ మణిని సత్రాజిత్తుకు సూర్య భగవానుడే ప్రసాదించాడు. ఆ మణి రోజుకు ఎనిమిది మణుగుల బంగారాన్ని అందిస్తుంది. సూర్యప్రసాదంగా లభించినటువంటి ఈ బంగారంతో సత్రాజిత్తు ధనం కలిగిన వారయ్యారు. అలాంటి విలువైన మణులు రాజు వద్ద ఉన్న ఎడల దేశంలో ఉండే ప్రజలందరికీ మేలు కలుగుతుంది. కనుక ఆ మణిని రాజుకు అందించవలసింది, ఉగ్రసేనుల వారికి అందించవలసింది అంటూ కృష్ణుడు బోధించగా సత్రాజిత్తు పెడచెవిన పెట్టాడు. ఆ కారణంగా తమ్ముడిని పోగొట్టుకున్నాడు. సింహ ప్రసేనమవధి సింహోజాంబవతాహత సుకుమార కమారోధి తవహ్యేష శ్యమంతక. ఈ శ్లోకం చదువుతూ అక్షంతలను శిరస్సు పైన ఎవరు వేసుకుంటారో అలాంటి వారికి నీలాపనిందలు కలగవు అంటూ పురాణం వివరిస్తుంది. ఎలా చూచినా సత్రాజిత్తు ఆ మణి తన వద్ద ఉన్నందువలన అనేక ఇబ్బందుల పాలయ్యాడు. మణిని అడిగిన కారణం చేత కృష్ణుడికి నీలాపనిందలు తప్పలేదు. ఆ మణి తిరిగి తన వద్దకు చేరిన అనంతరం కూడా సత్రాజిత్తు ఈసారి ప్రాణమే కోల్పోవలసి వచ్చింది. చివరకు ఆ సత్రాజిత్తు ఆ మణిని పోగొట్టుకున్న అనంతరం చిట్ట చివరకు ఆ మణి అక్రూరుడి వద్దకు చేరింది. అక్రూరుడు కృష్ణుడికి వరుసకు చిన్నాన్న కుమారుడు. ఆ పద్ధతిలో యదు వంశానికి అలాగే జిష్ణు వంశానికి సంబంధించిన ఈ క్రమంలో అక్రూరుడు కృష్ణ భక్తుడు. సోదరుడి వరుసలో అంటే చిన్నాన్న కుమారుడు అయినప్పటికీ మణి తన వద్ద ఉన్నందువలన కృష్ణుడు తనను సంహరిస్తాడేమో అనే భయంతో ఈ అక్రూరుడు కాశీనగరానికి పరిగెత్తిపోయి ఆ మణి వల్ల లభించేటటువంటి బంగారం వెచ్చించి ఖర్చు పెడుతూ అన్నదాన సత్రాన్ని ఆరంభించాడు. ఈ విషయం తెలిసిన కృష్ణ పరమాత్ముడు శాంతించి ఊరుకున్నాడు. అంటే మన వద్ద అవసరానికి మించిన ధనం ఏదైనా చేరి ఉన్నట్లయితే ఆ ధనాన్ని మన ఇంటిలోనే భద్రపరచకుండా ప్రభుత్వ పథకాలలో భద్రపరిచే విధంగా వినియోగించినట్లయితే లాభాలు మనకు సమాజానికి మేలు కూరే విధంగా ఉంటాయి అనేటటువంటి నీతిని ఈ శ్యమంతకోపాఖ్యానం వివరిస్తుంది. ప్రపంచంలో ఉండే సంపద అంతా నాకే కావాలి అనుకోవడం అహంకారానికి దారితీస్తుంది, అనర్థానికి హేతువవుతుంది. ఇలా కాకుండా ఉండాలి అనే ఉద్దేశ్యంతో ప్రాచీనులు ఖగోళంలో వచ్చేటటువంటి కదలికలకు అనుకూలంగా అనేక పురాణ కథనాలను సిద్ధం చేసి పురాణ కథల ద్వారా మన జీవితాన్ని నైతిక వర్తనంతో ధర్మ మార్గంలో నడిచే విధంగా పద్ధతిని ఇలా సుబోధకం చేశారు, బోధించారు. సూర్య షష్ఠి వ్రతం అనే వ్రతం పేరిట భాద్రపద మాసంలోని షష్ఠి తిథి అయినటువంటి ఈ రోజున విశేషంగా రాగి చెంబు, గోధుమలు, ఎర్రని వస్త్రము, పాలు వీటిని బ్రాహ్మణోత్తములకు దానమివ్వాలి. శక్తి ఉన్నట్లయితే బంగారాన్ని కూడా దానమివ్వాలి అని మనకు పురాణ ప్రపంచం బోధిస్తుంది. దానం ఇవ్వడంలో ఉండే అంతరార్థం ఏమిటి అంటే ఆ వస్తువులపైన మనలో ఏ విధమైన మమకారం లేకుండా ఉండగలగడం. ఇది నాకు కావాలి, అది నాది అనేటటువంటి స్వత్వ భావాన్ని తొలగించుకోవడం. బిఎన్ మండలంలో శుక్రుడు, బుధుడు, గురువు, శని ఇలా ఉండేటటువంటి గ్రహాలన్నింటికీ కూడా సూర్యగ్రహం గ్రహరాజు. సూర్యుని అనుగ్రహంతో ఆరోగ్యం చేకూరుతుంది. సూర్యుని అనుగ్రహంతో ప్రపంచాన్ని సాధించుకోగలుగుతాం. ఉద్యోగంలో వృద్ధి కలుగుతుంది, ఆరోగ్యం మెరుగున పడుతుంది. అలాంటి ఆ సూర్యుడిని భాద్రపద మాసంలో అర్చన చేసే నిమిత్తమై షష్ఠి తిథిని ప్రత్యేకంగా పురాణ విజ్ఞానం కేటాయించింది. ఈ నేపథ్యంలో భాద్రపద మాసం పాడ్యమి మొదలుగా అనంత పద్మనాభ చతుర్దశి వరకు ప్రతిరోజు కూడా ఖగోళ వైజ్ఞానిక అంశాలను స్మరిస్తూ విజ్ఞానాన్ని పెంచుకుంటూ షష్ఠి తిథి నాడు సూర్యగ్రహాన్ని ఆరాధన చేద్దాం. ఆత్మ ప్రభావ శక్తిశ్చ పితృచింత రవే ఫలం. సూర్యుడిని ఆరాధన చేసినట్లయితే మనోబలం పెరుగుతుంది, ఆత్మ విజ్ఞానం అలవడుతుంది. గణపతిని అర్చన చేసిన అనంతరం అందులో అంతర్భాగంగా శమంతకమణి అనేటటువంటి ఆ మణి పేరిట దివాకరుడిని అయిన ఆ సూర్యుడిని కూడా స్మరిస్తూ పలువురు నిమజ్జనం చేస్తారు. వినాయక నిమజ్జనోత్సవం మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు, తొమ్మిదవ రోజు లేదా పదకొండవ రోజు లేదా అనంత పద్మనాభ చతుర్దశి ఇలా బేసి రోజులలోనే నిమజ్జనం చేయడం ఆచారం బోధించే అంశం అవుతుంది. తెలుసుకున్నాం, పాటిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.